హన్వాడ మండల ప్రెసిడెంట్ నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి మహేందర్ గారికి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ హన్వాడ మండల్ చెన్నయ్య గారికి, జనరల్ సెక్రటరీ రాజు నాయక్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు జిల్లా కాంగ్రెస్ కమిటీ నుంచి తెలియజేసుకుంటూ, పిసిసి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్ష ఆదేశానుసారం, మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఆదేశానుసారం ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి హన్వాడ మండల కాంగ్రెస్ కమిటీ ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున వారిని నియామక పత్రాలు అందజేయడం జరిగింది. వారందరూ కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల లోపల పార్టీని బలోపేతం చేస్తూ పూర్తి స్థాయిలో మెజారిటీ తీసుకురావాలనే ఉద్దేశంతో పార్టీని బలోపేతం చేసే దిశగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి వారందరూ కూడా పార్టీకి కట్టుబడి, పార్టీ ఆదేశానుసారం క్రమశిక్షణ గల నాయకుల్లాగా, కార్యకర్తల్లాగా మెలుగుకుంటూ, పార్టీ ఏ ఆదేశం ఇచ్చినా వారందరూ కూడా తూచా తప్పకుండా పాటించవలసిన అవసరం ఉంది. కాబట్టి మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున మా సీనియర్ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి దేవుల కృష్ణన్న మరియు హన్వాడ మండల మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ షబ్బీర్ గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మండల కాంగ్రెస్ కమిటీ కోఆర్డినేటర్ వెంకటయ్య గారు, మిగతా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు పనిచేయాలని చెప్పేసి కోరుకుంటాము.